హాయ్ ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మేమైతే బాగున్నాము. మన వీడియోలో వచ్చేసి ఈరోజు ఏంటి అంటే బ్లౌజ్ కట్టింగ్లో చాలా మంది 100%లో 90% మెంబర్స్కి బ్లౌజ్ చంక భాగంలో కుదరడం లేదంటున్నారు. అది ఎందుకు, ఏ విధంగా కట్ చేయడం వల్ల కుదురుతలేదు అనేది మన వీడియో ఈరోజు. అయితే మన వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కసారి మన ఛానల్ని చాలా చాలా సబ్స్క్రైబర్స్ అయితే పెరుగుతున్నారు, కానీ వ్యూ టైం అయితే ఉండలేదు, చాలా మంది తక్కువ చూస్తున్నారు. అలా కాకుండా మంచిగా చూడండి ఫ్రెండ్స్, మీరు సపోర్ట్ చేయాలి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కామెంట్ చేసిన ప్రతి వీడియోకు మేమైతే రెస్పాన్స్ ఇస్తున్నాము. చాలా మంది మంచి రెస్పాన్స్ లాగా నాకు కొంచెం సజెషన్ కూడా చెప్తున్నారు, అలాగే చెప్పండి. మీకు అందరికీ చాలా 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 thank you. కానీ పాత వాళ్ళు ఎప్పుడు చేసే వాళ్ళు మాత్రం తగ్గిపోయిండ్రు, ఎందుకో ఏమో మరి. వాళ్ళు చెయ్యాలి కంపల్సరీ, నాకు కంపల్సరీ కామెంట్ చేస్తేనే నాకు అర్థమవుతుంది వాళ్ళు నా ఛానల్ చూస్తున్నారు, ఫాలో అవుతున్నారని. ఓకే, ఇప్పుడైతే మనం బ్లౌజ్లోకి వెళ్దాం, కటింగ్ విధానంలోకి వెళ్దాం. ఓకే ఫ్రెండ్స్, మనం బ్లౌజ్ కట్ చేసుకుంటాం. కట్ చేసుకునేటప్పుడు చాలా మంది ఏం తప్పు చేస్తారు, ఫస్ట్ నుంచి బేసిక్స్ నుంచి మన చాలా మంది సంక పాయింట్ దగ్గరనే తప్పు చేస్తారు. అయితే ఏ విధంగా మనమైతే కటింగ్ విధానం చూద్దాం. చూసే ముందు ఫస్ట్ మనం క్లాత్ను, లైనింగ్ క్లాత్ను కంపల్సరీ వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఐరన్ చేసుకొని దీన్ని ఫోల్డింగ్ చేసుకునే విధానం వచ్చేసి అంచులు మనకు ఆపోజిట్ సైడ్ అంటే మన సైడ్ ఫోల్డింగ్ వచ్చే విధంగా మనం ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకొని ఇలాగా నీట్గా, లేకపోతే వేసుకోసలాగుంటే కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ పర్ఫెక్ట్గా పట్టుకోండి. పట్టుకునే విధానంలో కూడా మనకు చేంజ్ అవుతుంది చూడండి. పట్టుకునే విధానం కూడా కరెక్ట్ ఉండాలి మన కట్టింగ్ స్టిచ్చింగ్ కుదరాలి అంటే. ఇదిగోండి, ఇలాగా నా బ్లౌజు కరెక్ట్గా హైటు చుట్టుకొలత ఇలాగ బ్యాక్ సైడ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఫస్ట్ కింద కొలత, హైట్ వచ్చేసి హైట్ కొలత, ఇలాగా హైట్ పట్టుకోండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్, డాట్ సైడ్ నుంచి షోల్డర్ వరకు ఇలా హైట్ పట్టుకోండి. ఇదిగోండి, ఇలా ఇక్కడ కుట్టుకు ఇక్కడ కుట్టుకు వదిలేయండి. ఇక్కడ ఒక లైన్ ఇక్కడ ఒక లైన్ వేసుకోండి. వేసుకున్నామా? సెకండ్ పాయింట్ వచ్చేసి చుట్టుకొలత. ఫస్ట్ పాయింట్ అయిపోయింది, సెకండ్ పాయింట్ చుట్టుకొలత. ఈ చుట్టుకొలత విధానం అనేది మనకు అవి కనబడకుండా లోపలికి పెట్టినా సరే కనబడ్డా సరే మనం ఈ డాట్లకి ఒక 1 ఇంచ్ వదులుకొని ఇలాగ మార్క్ చేసుకోండి. ఇక్కడ 1 ఇంచ్ ఇక్కడ సైడ్ వదులుకోండి అనుకొని ఇలా మార్క్ చేసి మళ్ళీ 2 ఇంచెస్ స్టిచ్చింగ్స్కి కుట్లకి లోపల ఈ కుట్లు ఉంటాయి కదా, ఈ కుట్లకి ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకే, ఈ సెకండ్ పాయింట్ అయిపోయింది. థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్ కింది నుంచి నెక్, ఇగో కింది నుంచి నెక్. మన ఛానల్లో నేను నోట్స్ కూడా ఇచ్చాను, క్లాస్ వైజ్గా వచ్చినాయి నోట్స్. ప్రతి బ్లౌజ్ కానీ ప్రతి పార్ట్కు నోట్స్ చేసి మీకు చూపించాను. నోట్స్ వీడియోలు కూడా చూడండి కొత్తగా చూసేవాళ్ళు. తర్వాత వచ్చేసి ఈ చంక భాగం కొలత, కింది నుంచి చంక భాగం కొలత. మనం కొలుసుకున్నప్పుడు కరెక్ట్గా స్ట్రేట్గా కొంచెం పెట్టుకొని అయితే పెట్టుకోవాలి. చాలా మందికి ఇది పెట్టుకుంటప్పుడు కూడా పొరపాటు చేస్తుంటారు, అలా కాకుండా కరెక్ట్గా పెట్టుకోండి. ఈ లైన్లు వేసుకున్న తర్వాత మన చాలా ఇంతవరకు అయితే చాలా మంది బాగానే చేస్తుంటారు. ఈ తర్వాతనే నెక్స్ట్ పాయింట్ వచ్చేసి మనము బ్లౌజ్ కటింగ్ విధానంలో తప్పైతుంటది. అయితే ఈ లైన్ కింది నుంచి కరెక్టే వేసుకున్నారు, కానీ ఇది ఇక్కడికే వస్తుందా, ఇక్కడికి వస్తుందా, ఇక్కడికి వస్తుందా అని తెలియదు. ఎందుకు తెలియదు? మనం చెస్ట్ పార్ట్ నుంచి ఇది ఎంత ఉన్నది అనేది చూసుకోవాలి. చెస్ట్ పాయింట్ కొలవాలంటే ఏం చేస్తాం? ముందు భాగం కొలుసుకుంటాం. వెనక భాగం ఎందుకు కొలుసుకోము? వెనక భాగము డీప్ నెక్ ఉండడం వల్ల మనకు చెస్ట్ పాయింట్ కొలవ రాదు అని అనుకుంటాం. కానీ కొలుద్దాం. ఎలా కొలుద్దాం చూడండి. ఇదిగోండి మన బ్లౌజుని ఇలా పెట్టేసుకోండి, ఇలా పెట్టేసుకోండి. అంటే నెక్ డీప్ తొడుగుతున్నారు ఈ మధ్య కాలంలో మొత్తము. ఆ నెక్ డీప్ వల్ల మనకు నెక్ కొలవలేకపోతున్నాం. డీప్ కట్ చేయడం వల్ల డీప్ ఎక్కువైపోతుంది కదా. అలా ఇదిగోండి ఇలా మెజర్మెంట్ చేసుకోవాలి. సాగదీయొద్దు, లోపలికి అనద్దు, మనం ఎట్లుందో అట్లా పెట్టుకోవాలి. అంటే 18 ఇంచెస్ అవుతుంది, అంటే 9 అనుకుందాము. 9 ఉందా లేదా మరి ముందు భాగంలో కూడా చూద్దాం, బుక్స్ పట్టి సైడ్ కూడా చూద్దాం. ఎగ్జాక్ట్ 9 ఉంది. 9 కొంచెం ఎక్కువ ఉంది. 9 ఉన్నా పర్వాలేదు అని అనుకొని 9.25 మధ్యలో, అంటే వెనక భాగంకు ముందు భాగంకు చేంజింగ్ రాదు ఎక్కువ మటుకైతే. ఇలా కొలుసుకోలేము అనడానికి మీకు చూపించడానికి చూపించాను. ఇక 9.25 అయితే పెడతాను. ఇక్కడికి చెస్ట్ పాయింట్ అన్నట్టు. ఓకే, ఈ చెస్ట్ పాయింట్ని బేస్ చేసుకొని ఈ లైను కింది ఎగ్జాక్ట్ వచ్చిన లైను కలపాలి, కుట్ల లైన్ కూడా కలుపుకోవాలి. ఓకే, ఇది కలిపిన తర్వాత వాళ్ళ నెక్ వచ్చేసి ఎంత ఉన్నది, నెక్ ఎంత తీసుకోవాలి, ఫీట్ ఎంత తీసుకోవాలి. నేను ఇది మాత్రం వేళ్ళతోటి చెప్తాను. వేళ్ళతోటి ఇది 3 వేళ్ళు తీసుకోండి, ఇది 4 వేళ్ళు తీసుకోండి. ఓకే, ఇది పర్ఫెక్ట్ ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఈ 3 వేళ్ళే ఇక్కడికి వచ్చేసరికి స్ట్రేట్ చేసుకొని ఈ లైన్ వేయాలి, ఇక్కడ ఈ లైన్ వేయాలి.
వేసుకొని ఇక్కడ దీన్ని చంక పార్టు కలుపుకోవాలి. ఓకే, కలిపిన తర్వాత neck point round neck draw చేయాలి. నెక్ డ్రా చేసే ముందు వాళ్ళది డీప్ ఉందా, తక్కువ ఉందా, ఎక్కువ ఉందా మనకి ఎలా తెలుస్తుంది? ఇలా పట్టుకొని డబుల్ ఫోల్డింగ్ చేసి ఇలా చేసుకొని ఇదిగోండి, ముందు భాగంకు సంబంధం లేకుండా వెనక పార్ట్ మాత్రమే ఇలా పట్టి చూసుకోండి. డీప్ ఉంటే ఇక్కడనే తెలిసిపోతుంది, డీప్ లేకపోతే కరెక్ట్ ఉంటుంది. డీప్ లేదు, కరెక్ట్ ఉంది, కరెక్ట్ ఉంది కాబట్టి మనం కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. లైన్ బయటకు అవసరం లేదు. కొంచెం డీప్ ఉంటే కొంచెం బయటకు వెళ్ళొచ్చు, బయటకు వెళ్ళొచ్చు. కరెక్ట్ ఉంది కాబట్టి కరెక్ట్ తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మళ్ళీ 1.5 ఇంచ్ అయితే పెట్టుకోండి. వేలుతోటి నాకు ఇక్కడ వరకు 1.5 వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి 4 వేలు బెత్తడు, ఇక్కడ నుంచి ఇక్కడికి బెత్తడు. ఈ చెయ్యడం వల్ల మనకు ముడతలు అనేటివి రావు. ప్లస్ మళ్ళీ అందరికి ఈ ప్లేస్లోనే కదా మనకు డౌట్ వచ్చింది, వాళ్ళకి chest point, arm point, arm round ఒకే విధంగా కలవాలి. కలవకపోతే మాత్రము మనకు బ్లౌజ్ కరెక్ట్ రాదు. ఇదిగోండి, ఇలా టర్న్ చేసుకొని చూడండి, ఇక్కడికి వచ్చింది, కరెక్టే వచ్చింది కదా. ఈ chest point, arm round plus చంక భాగం కరెక్ట్. ఈ చెస్ట్ ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ పాయింట్ అంటాం, ఇది ఆర్మ్ రౌండ్ అంటాం. ఒక్కలాగా రాకపోతే బ్లౌజ్ కుదరదు. ఇది కుదరకపోతే మనకి బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ ముడతలు ముడతలు వస్తుంది. చాలా మందికి నేను చెప్పాను కదా, 100%లో 90% మెంబర్స్కి ఈ ప్లేస్లోనే తప్పు చేస్తారు. ఆ తప్పు ఎందుకవుతుంది? కొంతమంది కింద ఇది ఎక్కువ వచ్చింది, ఎక్కువ వచ్చినప్పుడు ఈ సంఖ భాగం ఎక్కువ వచ్చింది అనుకోండి. ఎక్కువ వచ్చినప్పుడు ఏం చేయాలి? మళ్ళీ నేను వేరే మార్కర్ తోటి చూపిస్తా. ఇక్కడ ఒక లైన్ వేసుకొని ఈ చంక భాగంను ఇలా పెంచి ఇలా కట్ చేయాలి. ఓకే, ఇలా కట్ చేయడం వల్ల మన సంఖ రౌండ్ అనేది తగ్గడం వల్ల మనకి ఈ చెస్ట్ పాయింట్ దగ్గరికి కలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు మార్చుకుంటే మన బ్లౌజ్ విధానంలో 100% గ్యారంటీ మీకు ఈ పార్ట్ మార్చుకున్నట్ల.
ఇది ఏ సైజ్ వాళ్ళది?
సైజ్ చెప్పాలి, సైజ్ కూడా చెప్పాలి. ప్రతి ప్లేస్కు సైజ్ కావాలి. అది మనము రాసేటప్పుడు తమ్నేల్లో పెట్టట్లేదు, మేము
పెట్టాలి.
పెట్టాలి. 30 ఇంచెస్ సైజ్. ఇవి ఎక్కువ మటుకు మ్యాక్సిమం 30 ఇంచెస్ వాళ్ళే ఉంటారు. 30, 32, 34, ఈ నాతో 29, 30, 34, 32 వరకు ఈ మెజర్మెంట్లే ఫాలో అవుతాయి.
29, 30. ఇవే.
తేడా ఉంటాయి. నడుముల తేడా ఉన్నా కానీ నెక్ డీప్ తొడుగుట్ల డీప్ వేసేయాలి.
డీప్.
మన ఈ ఆమ్ రౌండ్ ప్లేస్లో కలిపే విధానం చూసుకోవాలి అంతే, మిగతాది ఏం చేంజ్ ఉండదు. సరే మీరు ఎప్పుడు ఇక్కడనే పెంచమంటున్నారు, ఇక్కడ పెంచమన్నారా, ఇక్కడ ఏమైనా తేడా అవుతుందా? అవుతుంది ఒక్కొక్కసారి. కానీ నెక్ డీప్ తొడిగినప్పుడు మాత్రం తేడా కాదు, అస్సలు కాదు. నెక్ డీప్
నెక్ అన్నది పైనకు వచ్చినప్పుడు ఇది జరుగుతుంది.
ఇవి తేడా అయితే జరుగుతుంది,
ఈ పీట ఎక్కువ పెట్టుకోరు, అందుకే పెద్ద మనుషులు ఎట్లుంటుంది, పీట ఎక్కువ ఉంటుంది, షోల్డర్ అనేది ఎక్కువగా ఉంటుంది.
పెద్ద ఎక్కువ ఉంటుంది. ఇంకా డీప్ తొడిగే వాళ్ళది మారుతుందా? ఇది ఇట్లా ఆహా డీపు ఇటు జరిగితే పడిపోదు షోల్డర్, ఇటు ఎంత డీప్ అన్నా తొడుగు.
హై నెక్ అది పడిపోతుంది.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది చుట్టూ ఇది first point, second point, third point, fourth point,
ఇలా పాయింట్ వైజ్ గా పెట్టుకొని ట్రై చేయండి, కంపల్సరీ వస్తుంది.
fifth point, ఇది సిక్స్త్ పాయింట్. ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా వచ్చేస్తాయి, కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్ విధానం అయితే. ఓకే, బాయ్ మరి.